గార్లదిన్నె డ్యాం రోడ్లో ఉన్నటువంటి రైల్వే గేట్ను 4 రోజుల పాటు మూసివేస్తున్నట్లు రైల్వే శాఖ అధికారులు బుధవారం ఓ ప్రకటనలో ప్రకటించారు. రేపటి నుంచి అనగా 19వ తేదీ నుంచి 22వ తేదీ వరకు రైల్వే గేట్ను తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు అధికారులు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. రైల్వే గేటు అదేవిధంగా రైల్వే ట్రాక్ మరమ్మతుల నిమిత్తం ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే శాఖ అధికారులు పేర్కొన్నారు. కావున ఈ దారిలో ప్రయాణించే ప్రయాణికులు ప్రత్యామ్నాయ దారి నుండి తమ గమ్యాన్ని చేరుకోవాలని వారు సూచిస్తున్నారు. ఇక ప్రత్యామ్నాయ దారి ఎలా ఉందనేది ఒకసారి పరిశీలిద్దాం. పెనకచర్ల వైపు నుంచి వచ్చే ప్రయాణికులు రైల్వే గేట్ సమీపానికి రాగానే కుడివైపు ఉన్న సిమెంట్ రోడ్డు మీదుగా రైల్వే ట్రాక్ వెంబడి దాదాపు 1.5 కిలోమీటర్ రైల్వే ట్రాక్ వెంబడి ప్రయాణిస్తే లోలూరు క్రాస్ సమీపంలో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి మీదుగా జాతీయ రహదారిపైకి చేరుకోవచ్చు. ఇక్కడి నుంచి రైల్వే గేట్ నుంచి ఆటోలు, ట్రాక్టర్లు, అదేవిధంగా కార్లు కూడా ఈ మట్టి రోడ్డు వెంబడి ప్రయాణించి దాదాపు 1.5 కిలోమీటర్ ప్రయాణిస్తే అక్కడ లోలూరు క్రాస్ సమీపంలో ఏర్పాటు చేసిన రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి మీద నుంచి జాతీయ రహదారిపైకి చేరుకోవచ్చు. అదేవిధంగా అనంతపురం నుంచి వచ్చే ప్రయాణికులు లోలూరు క్రాస్లో ఉన్నటువంటి అండర్ పాస్ బ్రిడ్జి మీదుగా ఈ మట్టి రోడ్డు వెంబడి గార్లదిన్నె రైల్వే గేట్ సమీపానికి పెనకచర్ల రోడ్డు మీదకి చేరుకోవచ్చు.